సంక్షేమం పేరుతో అన్ని వర్గాలను మోసం చేసిన ఏకైక ప్రభుత్వం వైసీపీ అని మంత్రి Payyavula Keshav ఆరోపించారు. అమ్మ ఒడి అంటూ గొప్పలు చెప్పుకున్నారే కానీ జరిగిన లబ్ధి నాలుగేళ్లే అని గుర్తు చేశారు. తమ ప్రభుత్వ లక్ష్యాలను ప్రశ్నించే నైతిక హక్కు వైసీపీ నేతలకు లేదు అన్నారు. హామీల అమల్లో ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని, అనుకున్నట్లుగానే అన్ని హామీలను అమలు చేసి చూపిస్తామన్నారు.
బడ్జెట్ పుస్తకాలు తీసుకున్నట్టున్నారు వాళ్ళ చేతికి, అందుకని వీళ్ళకి ఏదో దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. వీళ్ళందరికీ మా చిరంజీవిరావు గారితో ఒక క్లాస్ పెట్టియాలి అధ్యక్ష, పార్టీలకు అతీతంగా. ఎందుకంటే వారు ఎకనామిక్స్ ప్రొఫెసర్ అధ్యక్ష, well known economics professor in the state అధ్యక్ష. ఆయన చేత పెట్టిస్తే కూడా క్లారిటీ వస్తుంది. దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ వీళ్ళకి తీసుకొని ఏ హెడ్ కింద ఎట్లా ఇచ్చాము అనేటువంటి తీసుకొచ్చాము అధ్యక్ష. అప్పుల గురించి నేను స్పష్టంగా చెప్పాను. మీరు ఎంత కామన్ స్క్రిప్ట్ చదివినా ఈ రోజు 10 లక్షల కోట్ల వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పు ఉంది అన్నటువంటిది వాస్తవం. Liabilities are very very clear on the record. దాన్ని అందులో మీరు ధర్మకర్తగా ఉంచినటువంటి నిధుల్ని కూడా మీరు మళ్లించినటువంటి ప్రభుత్వం. సూపర్ 6 మీద కూడా ఇప్పటికే మా ప్రభుత్వం గ్యాస్ సిలిండర్లని ప్రారంభం చేసింది. బడ్జెట్ డాక్యుమెంట్లో ఏది ఏ రోజు రిలీజ్ చేస్తారనేది ఎప్పుడు చెప్పలేదు అధ్యక్ష, చెప్పరు కూడా అధ్యక్ష. గత ప్రభుత్వం ఏమైనా చెప్పింది అధ్యక్ష? It is the government role, government political decision. ఇక్కడ మాకింత పద్దులు కేటాయించండి అన్నటువంటి దాని వరకు మాత్రమే సభలో పెడతారు కాబట్టి వాళ్ళు ఏమన్నా పోనీ అమ్మఒడి 5 సంవత్సరాలు ఇచ్చారు అధ్యక్ష, గొప్పగా చెప్తున్నారు. 4 సంవత్సరాలే ఇచ్చారు అధ్యక్ష. వాళ్ళు ఉండింటే వాళ్ళు చెప్తున్నారు కదా అధ్యక్ష, ఏ పథకం ఎన్నిసార్లు ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారో చెప్పుండే వాళ్ళ అధ్యక్ష. ప్రజలను ఎట్లా మోసం చేశారో కూడా అర్థమయ్యేది వాళ్ళకు కూడాను. ఇది అధ్యక్ష ప్రభుత్వం ఎస్ మా ముందు పెను సవాళ్లు ఉన్నాయి. ఈ సవాళ్లను అధిగమించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఎన్డీఏ సహకారం తీసుకుంటాం. చంద్రబాబు నాయుడు గారి లీడర్షిప్లో ఈ రాష్ట్రానికి మళ్ళీ మంచి దిశగా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఇచ్చిన ప్రతి మాటని కూడా.